హాయ్ అందరికీ. ఈరోజు మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే A.I. ప్రపంచంలోకి వెళ్దాం. అయితే ఇదేదో పెద్ద టెక్నాలజీ, భయపడాల్సిన విషయంలా కాకుండా మనందరికీ హెల్ప్ చేసే ఒక ఫ్రెండ్లీ హెల్పర్లాగా అర్థం చేసుకుందాం. ఇక్కడ ఒక చాలా పవర్ఫుల్ ఐడియా ఉందండి A.I. గురించి. ఇదేదో మనల్ని భయపెట్టడానికో మన ఉద్యోగాలు తీసేయడానికో వచ్చింది కాదు. ఇది మన మనుషుల కెపాసిటీని, మన సామర్థ్యాలను ఇంకా పెంచడానికి తయారు చేసిన ఒక టూల్ అన్నమాట. మన పనిని సులభతరం చేయడానికి వచ్చింది. సరే, మరింతకీ ఈ A.I. అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే మనందరికీ నాలెడ్జ్ ఇచ్చే ఒక ఫ్రెండ్లీ హెల్పర్ లాంటిదన్నమాట. ఎంత కష్టమైన విషయాలనైనా సరే మనకు సింపుల్గా అర్థమయ్యేలా చేస్తుంది.
సరే, ఇప్పుడు ఈ ఫ్రెండ్లీ హెల్పర్ అంటున్నాం కదా, మరి మన డైలీ లైఫ్లో ఇది మనకి ఎలా కనిపిస్తుంది? ఎక్కడెక్కడ హెల్ప్ చేస్తుంది? చూద్దాం రండి.
చూడండి, మనం రోజూ చేసే పనుల్లోనే A.I. మనకు ఎంతగానో హెల్ప్ చేస్తోంది. ఉదాహరణకు, ఓ కొత్త వంట ట్రై చెయ్యాలనుకుంటున్నారా? జస్ట్ అడగండి. ఎక్కడికైనా కొత్త ప్లేస్కి వెళ్ళాలా? డైరెక్షన్స్ క్షణాల్లో వచ్చేస్తాయి. అంతేనా, హెల్త్ టిప్స్ కూడా తీసుకోవచ్చు. సమాధానం వెంటనే దొరుకుతుంది, వెతకాల్సిన పని లేదు.
అయితే ఇవి చిన్న చిన్న పనులే కదా అనుకోవచ్చు. కానీ మన సమాజంలో చదవడం, రాయడం లాంటి సవాళ్లను ఎదుర్కొనేవాళ్లు చాలామంది ఉంటారు. వాళ్ళకి ఇది ఎంత పెద్ద వరం తెలుసా? వాళ్ల జీవితంలో ఇది ఎలా హెల్ప్ చేస్తుందో ఒక్కసారి చూద్దాం.
చూడండి, ఇది ఎంత సింపుల్గా, ఎంత అద్భుతంగా పనిచేస్తుందో. ఫస్ట్ ఒక వ్యక్తి, వాళ్ళకి చదవడం రాదనుకుందాం. వాళ్ళు ఫోన్ తీసుకుని వాళ్లకు కావలసిన ప్రశ్నని మాటల్లో అడుగుతారు. అంతే, వెంటనే A.I. voice assistant దాన్ని వింటుంది. విని అర్థం చేసుకుని వాళ్ళకి అర్థమయ్యేలా సింపుల్గా మాటల్లోనే జవాబు చెప్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఈరోజు వాతావరణం ఎలా ఉంది అని అడిగితే చాలు, సమాధానం వెంటనే వినిపిస్తుంది. భలే ఉంది కదా?
సరే, ఇప్పటిదాకా పర్సనల్ లైఫ్ గురించి చూసాం. మరి మన పని మాటేంటి? ఇంట్లో హెల్ప్ చేసే ఈ ఫ్రెండ్లీ హెల్పర్ మన ఆఫీస్లో, మన వర్క్లో మన సామర్థ్యాన్ని ఎలా పెంచుతుందో ఇప్పుడు చూద్దాం. ఉదాహరణకు, మీరు లెటర్ రాయాలి, లేదా ఓ కొత్త బిజినెస్ ఐడియా కావాలి, లేదంటే కస్టమర్లకి మెసేజ్లు పెట్టాలి. ఇలాంటి పనులన్నింటినీ ఇది చాలా ఈజీ చేసేస్తుంది. ఆలోచించండి, ఒక చిన్న కిరాణా షాప్ ఓనర్ ఉన్నాడు. ఆయన పండగకి తన కస్టమర్లందరికీ శుభాకాంక్షలు చెప్పాలనుకుంటున్నాడు. A.I.ని అడిగితే చాలు, నిమిషాల్లో ఒక మంచి మెసేజ్ రెడీ అయిపోతుంది.
చూసారుగా, A.I. కేవలం మన పనులను ఈజీ చేయడమే కాదు, అంతకు మించి ప్రజల్ని, సర్వీసుల్ని కలుపుతుంది. కమ్యూనికేషన్లో ఉండే గ్యాప్స్ని, అడ్డంకుల్ని ఇది ఎలా తీసేస్తుందో చూద్దాం.
ఇక్కడ చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉందండి. ఏఐ ఒక లాంగ్వేజ్ బ్రిడ్జ్లా పనిచేస్తుంది. అంటే ఇప్పుడు ఒకరికి ఇంగ్లీష్ వచ్చు, ఇంకొకరికి తెలుగు మాత్రమే వచ్చు. వాళ్ళిద్దరూ మాట్లాడుకోవాలంటే కష్టం కదా. కానీ ఏఐ మధ్యలో ఉండి ఇంగ్లీష్ని తెలుగులోకి, తెలుగుని హిందీలోకి ఇలా సింపుల్గా ట్రాన్స్లేట్ చేసి ఇస్తుంది. దీనివల్ల వేర్వేరు భాషల వాళ్ళు కూడా ఈజీగా కనెక్ట్ అవ్వచ్చు.
గవర్నమెంట్ స్కీమ్స్, వీటి గురించి తెలుసుకోవడం చాలామందికి పెద్ద తలనొప్పి. పేపర్లు, ఫారాలు అంతా కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. కానీ ఏఐ ఉంటే ఏ గవర్నమెంట్ స్కీమ్ గురించైనా సరే సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేయమని అడగొచ్చు. ఆన్లైన్ ఫారాలు ఎలా నింపాలో గైడ్లైన్స్ తీసుకోవచ్చు. పెన్షన్లు, సబ్సిడీల గురించి కూడా చాలా ఈజీగా తెలుసుకోవచ్చు.
సరే, ఇప్పటిదాకా మనం చూసినవన్నీ మన డైలీ లైఫ్కి సంబంధించిన ఎగ్జాంపుల్స్. ఇప్పుడు కొంచెం పెద్దగా ఆలోచిద్దాం. ఈ చిన్న చిన్న పనుల దగ్గర్నుంచి గ్లోబల్ ఛాలెంజెస్ వరకు ఏఐ ప్రయాణం ఎలా ఉంటుందో గమనిద్దాం. అయితే ఇక్కడో ప్రశ్న.
వంట టిప్స్కి, క్లైమేట్ చేంజ్కి ఏంటి సంబంధం? వినడానికి కొంచెం వింతగా ఉంది కదా? కానీ ఈ రెండింటి వెనక ఉన్న ప్రిన్సిపల్ ఒక్కటే. దాని గురించే మనమిప్పుడు తెలుసుకోబోతున్నాం. ఆ సంబంధం ఏంటంటే నమూనాలు, అంటే ప్యాటర్న్స్ అన్నమాట. చూడండి, ఒకవైపు వంట రెసిపీలు, ట్రావెల్ డిరెక్షన్స్ లాంటి సింపుల్ ప్యాటర్న్స్ ఉంటాయి. మరోవైపు వాతావరణాన్ని అంచనా వేయడం, జబ్బుల్ని నిర్ధారించడం లాంటి చాలా చాలా కాంప్లెక్స్ ప్యాటర్న్స్ ఉంటాయి. ఏఐ చేసే అసలు పనేంటంటే ఈ ప్యాటర్న్స్ని గుర్తుపట్టడం. అవి ఎంత సింపుల్ అయినా, ఎంత కాంప్లెక్స్ అయినా సరే.
సో అసలు విషయం ఇదేనన్నమాట. ఏఐ వెనుకున్న మేజర్ ప్రిన్సిపల్ కోట్లాది డేటాలో ఉన్న ప్యాటర్న్స్ని గుర్తుపట్టడం, ఆ ప్యాటర్న్స్ ఆధారంగా నిర్ణయాలు తీసుకోవడం. ఒక వంటకం కోసం కరెక్ట్ సలహా ఇవ్వాలన్నా, లేదా రాబోయే ఒక పెద్ద తుఫానుని ముందే ఊహించాలన్నా ఏఐ వాడే బేసిక్ ప్రిన్సిపల్ మాత్రం ఒక్కటే.
మరి ఈ హెల్పర్ ఎవరికోసం పనిచేస్తుంది? లెక్కల్లో కాస్త వీక్గా ఉన్న స్టూడెంట్స్ కోసం, ఆఫీస్లో లెటర్స్ రాయాల్సిన ఎంప్లాయీస్ కోసం, గవర్నమెంట్ స్కీమ్స్ గురించి తెలుసుకోవాలనుకునే పెద్దవాళ్ల కోసం, అసలు చదవడం రాయడం రాని వాళ్ల కోసం కూడా. సింపుల్గా చెప్పాలంటే ఇది అందరికోసం.
చూడండి, ఈ ఫ్రెండ్లీ హెల్పర్ రోజురోజుకి మరింత స్మార్ట్గా తయారవుతోంది. మరి అలాంటప్పుడు మనం, అంటే మనుషులం, ఈ ఏఐ కలిసి పనిచేస్తే భవిష్యత్తులో ఇంకెలాంటి అద్భుతాలు సాధించగలం? ఒక్కసారి ఆలోచించండి. ఈ ఆలోచనతో ఈరోజు విశ్లేషణను ముగిద్దాం. ఫ్యూచర్ మన చేతుల్లోనే ఉంది.